మేజర్ గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీగా డివిజన్ కేంద్రంగా ఎదిగిన బాన్సువాడ పట్టణం దినదినాభివృద్ధి చెందుతుంది దీంతో ఇక్కడి భూములకు నివాస స్థలాల ధరలకు రెక్కలు వచ్చాయి చుట్టుపక్కల ఉన్న మండలాలు గ్రామాలకు చెందిన ప్రజలు ఇక్కడే ఫ్లాట్లు కొనడంతో ధరలు అమాంతం పెరిగిపోయాయి ఎంత అంటే సాధారణ వ్యక్తులు ఫ్లాట్ కొనలేని పరిస్థితికి వచ్చింది అంతలోనే భవన యజమానులు వ్యాపార సముదాయాలు షటర్లు కిరాయిలు పెంచుతూ పోతున్నారు కొంతకాలం పాటు ఇక్కడ వ్యాపారం బాగా జరిగింది బస్ స్టాండ్ అంబేద్కర్ చౌరస్తా రాజీవ్ చౌరస్తా ప్రాంతాల్లో ఉన్న షటర్ యజమానులు ప్రతి సంవత్సరం పది శాతం కిరాయిలు పెంచుకుంటూ పోయారు ఎంత అంటే పదివేల నుండి నలభై వేల వరకు తక్కువ కాకుండా షటర్లు కిరాయింది యజమానులు ఒకరిని చూసి ఒకరు కిరాయిలు పెంచుతూ పోతున్నారు ఇంకో ముఖ్య విషయం ఇక్కడ కంపెనీలు లేకపోవడం రైల్వే సౌకర్యం లేకపోవడం వ్యాపారాలు లేక వ్యాపారస్తులు నష్టపోయి కిరాయిలు భరించలేక షెటర్లు ఖాళీ చేస్తున్నారు బస్ స్టాండ్ చుట్టుపక్కల ప్రధాన రహదారిపై ఎక్కడ చూసినా టూలెట్ బోర్డుల దర్శనం వేస్తున్నాయి బస్సులు ఫ్రీ ఉండడం కూడా ఒక కారణం కొనుగోళ్ల కొరకు ప్రజలు ఇక్కడి నుండి నిజామాబాద్ నగరానికి వెళ్ళి పండుగలు పెళ్లి సంబంధిత కొనుగోలు చేయడంతో వ్యాపారులు తగ్గి నష్టపోతున్నామని వ్యాపారస్తులు అంటున్నారు ప్రస్తుతం వ్యాపారాలు చేసే చివరకు బిజినెస్ బంద్ చేస్తున్నారు బాన్స్వాడ బస్ స్టాండ్ ఇంతకు ఇంతకుముందు నా షాపు ఉండేది అక్కడ దగ్గర దగ్గర నేను ఒక పద్దెనిమిది సంవత్సరం నర్తించి నా షాపు నాకు స్టార్టింగ్లో అక్కడ నేను షటర్లో పోయినప్పుడు నాకు ఎనిమిది వందల రూపాయలు షటర్కి ఉండే నాకు అప్పుడు తర్వాత చాలా ఇబ్బంది నోట్బందీల తర్వాత కూడా చాలా ఇబ్బంది జిఎస్టీ తర్వాత కూడా చాలా ఇబ్బంది బిజినెస్లో చాలా కాంపిటీషన్లు వచ్చేసినాయి మెయింటెనెన్స్ చాలా పెరిగిపోయింది కిరాయిలు చాలా పెరిగిపోయింది దానివల్ల నేను అక్కడ నుంచి షటర్ మార్చి ఇక్కడ నాకు ఎనిమిది వేలు కిరాయి ఉండే అక్కడ షటర్ ఉన్నారు ఏమో ఇరవై ఐదు వేలు చేయమన్నాడు షటర్ దానివల్ల నేను అక్కడ నుంచి ఖాళీ చేసేసి ఇక్కడ ఎనిమిది వేలు తెచ్చిన నేను కానీ బిజినెస్ మాత్రం అయితే అదే ఉన్నది అక్కడ ఏదైతే ఉన్నది ఇక్కడ కూడా అదే ఉన్నది చాలా డల్ ఉన్నది మార్కెట్ చాలా పరిశ్రమలు ఉన్నాం మార్కెట్ ఆదాయం తక్కువది కిరాయిలు షటర్ కిరాయిలు మెయింటెనెన్స్లు కరెంటు బిల్లులు ఇవి చీలగాడి జీతంలు చాలా పెరిగిపోయింది దానివల్ల చాలా ఇబ్బంది ఉన్నది బిజినెస్ వల్ల చాలా దెబ్బతింటున్నది బిజినెస్ ఆ ఖర్చులు తగ్గించుకోవాలని మేము ఏం చేసినా చేసినాం ఎనిమిది వేలు ఉన్నాయండి ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉన్నది ఇంకా అక్కడ నేను బస్ స్టాండ్ కూడా ఉన్నప్పుడు ఆడ షటర్ కిరాయి తక్కువ ఉండేవి కానీ ఇప్పుడు ఆ మెయిన్ మెయిన్ జగాలు ఏదైతే ఉన్నాయి షటర్ ఓనర్స్ కిరాయాలు వ్యతిరేకంగా చాలా ఘోరంగా పెంచేస్తున్నారు బిజినెస్ నడవక మేము చాలా ఇబ్బంది అవుతున్నాం మేము ఇరవై ఇరవై వేలు ముప్పై ముప్పై వేలు నలభై నలభై వేలు పురాన్ వల్ల షటర్లు కూడా చాలా మార్కెట్లో అటు ఖాళీ అయిపోతున్నాయి మొత్తం రాక రాక అట్లనే షటర్లు ఖాళీ అవుతూనే ఉంటుంది బిజినెస్ మొత్తం లాస్ట్లో నడుస్తున్నాయి షటర్లు ముప్పై షటర్లు ఖాళీ ఉన్నాయి దగ్గర దగ్గర బస్ స్టాండ్ చుట్టుపక్కల ఏరియాలో ఇప్పుడు ఖాళీ ఉన్నది వాళ్ళకి ఏం ఆదాయం వచ్చి ఏం ప్రాబ్లం ఏం బెనిఫిట్ వస్తున్నాయి వాళ్ళకు అదే మార్చుకుంటే వాళ్ళు రెగ్యులర్గా ఉండేటోళ్ళు పదివేలు కానీ పన్నెండు వేలు కానీ ఎనిమిది వేలు తీసుకుంటూ పోతే అది లైఫ్ టైం ఉంటుంది వాళ్ళు